హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో కొటేషన్ ఏంటో తెలుసుకుందామండి. Don't ask permission to fly, the wings are yours but and the sky are belongs to no one. అంటే పర్మిషన్ మంచి చేసే పని మంచిది అయితే గనక మనం దేనికి ఎవరిని పర్మిషన్ అడగాల్సిన పని లేదు, మన పని మనం చేసుకుంటూ వెళ్ళడమే. ఎందుకంటే వింగ్స్ అంటే రెక్కలు అనేవి మన చేసే ప్రయత్నం మంది, sky belongs to no one అంటే ఆ ప్రయత్నానికి సంబంధించిన ఫలితం ఎవరికి సంబంధించింది కాదు. ఆకాశంలో ఎగురుతుంది అనుకోండి పక్షి, ఆ ఆకాశం ఎవరికి చెందింది కాదు కదా. అట్లాగే ఫలితం కూడా మనమే అనుభవిస్తాం కాబట్టి అది మంచి పని కరెక్ట్ పని అనిపించినప్పుడు చేసుకుంటూ వెళ్ళడమే అనమాట అని ఈ వీడియోలో కొటేషన్ అనమాట. కొటేషన్ అయితే చాలా బాగుంది. సో ఏదైనా మనకు నచ్చిన పని చేసుకుంటూ పోతే అది తప్ప రైటా అని ఆలోచిస్తే చాలు, దాన్ని బట్టి ఫాస్ట్గా అనేది ముందుకు వెళ్ళడమే. సో ఇదనమాట కొటేషను. సో నా డైలీ వ్లాగ్ చూపిస్తున్నానండి. మార్నింగ్ ఎర్లీగా క్లీనింగ్లు అన్నీ చేసేసుకుని ఫ్రెష్ అయిపోయి ఇంకా స్వామి కొంచెం దండం పెట్టేసుకుని మా బొట్టు పెట్టుకునేటప్పుడు సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అని ఒక శ్లోకం ఉంటుందండి. అది చదువుకుంటూ బొట్టు పెట్టుకుంటే కనుక ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఎక్కువ ఉంటుందంట, శుభప్రదం అని చెప్పి చెప్తుంటారు. సో నేనైతే బొట్టు పెట్టుకునేటప్పుడు ఆ మంత్రం చదువుకుంటాను, మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. సో కూరల్లోకి అని చెప్పేసి ఫస్ట్ అన్నం పొయ్యి మీద పెట్టేసేసి బెండకాయ ఫ్రై అయితే చేసేస్తున్నాను. బెండకాయ ఫ్రైతో పాటు ములక్కాయలు పొడి వేసి కూర, ఈ రెండు అనమాట నిన్న కర్రీసు. సో దాంట్లోకైతే ఇంకా కూరలు చాలు. నైట్కి అయితే పొట్లకాయలు వేయించమన్నారు పిల్లలు, వేడివేడిగా ఉంటుందని చెప్పి. ఇంకా అందుకని కూరలు రెండు కొంచెం కొంచెం మార్నింగ్ వరకే చేశాను. తర్వాత టిఫిన్ కింద దోశలు వేసి చట్నీ అయితే చేస్తా. ఓ పక్కన పిల్లలకి ఇచ్చేస్తుంటే ఇంకో పక్కన మావయ్య గారికి వేసేస్తున్నాను, హాట్ బాక్స్ ఆయన కోసమేను. అవి ఏం చేస్తానంటే ప్లేట్ల దగ్గర ఒకసారి వేసి ఇవ్వకుండా ఒక్కొక్కటిగా వేసుకెళ్ళి అది ఏగేలోపు వాళ్ళకి తీసుకెళ్ళి ఇవ్వడం నా అలవాటు. పూరి అయినా అట్లయినా వాళ్ళు అక్కడ తింటూ ఉంటారు, వాళ్ళకి టైం సేవ్ అవుద్ది, నాకు టైం సేవ్ అవుద్ది అని చెప్పేసి. సో ఇట్లాగా మా చిన్నమ్మాయి మా పెద్దమ్మాయి అలా ఒక్కొక్కటి ఇస్తుంటే వాళ్ళు తింటున్నారు. ఇంకా మా చిన్నమ్మాయికి తెలుగు డే సందర్భంగా డ్యాన్స్ ప్రోగ్రామ్ ఏదో ఉందంట, అందుకని కొంచెం లంగా ఓణి అది వేసుకుని రెడీ అవుతుంది. ఇంకా నేను వాళ్ళు టిఫిన్లు అయ్యాక ఇంక నాకు హెల్ప్ కోసం అయితే వస్తారు, క్యారేజీలు అవి అందిస్తారు. నేను సర్దిస్తూ ఉంటే వాళ్ళు వాళ్ళ బాస్కెట్స్లో అయితే పెట్టేసుకుంటారనమాట. సో ఇంకా వాళ్ళకి ఇష్టమైన, ఇప్పుడు నేను కూడా ఆఫీస్కి వెళ్తున్నాను, బయటికి వెళ్ళే పనులు ఉంటున్నాయి. సో బయటికి వెళ్తున్నా కాబట్టి నాకు కూడా క్యారేజ్ సర్దుకుంటూ వాళ్ళకి కూడా మార్నింగే సర్దేస్తున్నా రోజు. అందుకని చెప్పి వాళ్ళకి నచ్చినవి ఎలా సర్దాలి ఏంటి అనేది వాళ్ళకు ఒక చాయిస్ ఉంటుందన్నమాట. మామూలుగా అయితే చల్లారిపోయిందని ఒకటి అనుకుంటాం, ఒకటి ఏంటంటే వాళ్ళు వెళ్ళాక పెట్టడం కన్నా వాళ్ళకి నచ్చింది ఏం కావాలో వాళ్ళే సర్దుకుంటారు, నేను సర్దిస్తాలే అని చెప్పి అదొక ఒపీనియన్. సో ఏదైతేనే క్యారేజీలు అయితే మార్నింగే వెళ్ళిపోతున్నాయి, నేను కూడా బయటకు వెళ్ళే పని ఉంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాం అన్ని పనులు. సో అత్తయ్య గారు వాళ్ళు కూడా వాళ్ళకి క్యారేజీ, నలుగురికి క్యారేజే కాబట్టి ఇంక అందరికీ ఎవరి బాస్కెట్స్లో వాళ్ళకి పెట్టేసిస్తాను. కింద పెట్టేస్తే మా చిన్నమ్మాయి ఎవరి బాస్కెట్స్లో వాళ్ళకి సర్దుతూ ఉంటుంది, ఇంక మా పెద్దమ్మాయి బాక్సులు అవి అందించాలంటే అందిస్తూ ఉంటుంది అనమాట.
ఈ కూరలు అనేది వాళ్ళకు అంతగా ఇష్టం ఉండదు, అందుకని కొంచెం కొంచెం పెట్టుకున్నారు. అది కొంచెం ఇది కొంచెం సర్లే కదా అని చెప్పి అనుకోండి. మా చిన్నమ్మాయికి ఈ లంగా ఓణి అయ్యేసరికి కొంచెం హెవీగా అనిపిస్తుంది, అందుకని నడవడానికి కొంచెం ఇబ్బంది పడుతుంది అటు ఇటు. ఏ రోజు క్యారీ చేసేవి కాదు కాబట్టి వాళ్ళకి కొంచెం హెవీగా అనిపిస్తుంది. రాత్రి అయ్యేసరికి బాగా టైర్డ్ అయిపోయిందంట, డ్యాన్స్ ప్రోగ్రాంలో కాళ్ళు అయితే నొప్పులు వచ్చేసినాయి అమ్మ అంది. సో అందుకని చెప్పి ఇంకా నేను కూడా నైట్ అయితే అన్నం నోట్లో పెట్టేశాను. ఫస్ట్ అసలు టిఫిన్ చేసే పడుకోవచ్చు కదా అంటే, కాదు పొట్లకాయలు వేయించుతున్నావు కదా, నాకు చాలా ఇష్టం కదా, అది తినే పడుకుంటానని చెప్పి ఆగింది. ఇంకా అది పొద్దున్నే ఈ టిఫిను ఈ భోజనాలు చేసి ఒక్కొక్కరికి క్యారేజ్ సర్ది పంపించడం 8 లోపు అంటే గనక మామూలు హడావుడి కాదండి. అది ఏదన్నా మిస్ అవుతావేమో నన్న భయం ఒకటి ఉంటుంది. ఏంటంటే ఏదన్నా మేము మర్చిపోతే వాళ్ళు ఇబ్బంది పడతారేమో స్కూల్లోకి వెళ్ళాక, కర్రీస్ తక్కువైతే రైస్ తక్కువైతే అని చెప్పి అదొక ఒపీనియన్. అందుకని అంత హడావుడిలో కూడా ఏది మిస్ కాకుండా చేయడానికే ప్రయత్నిస్తాము. సో నేనైతే ఒకటి పైన ఇస్తున్నా కదా, ఇంక మా చిన్నమ్మాయి సర్దేస్తుంది. అంట్లు మామగారేమో మాకు కావాల్సినవన్నీ తోమేసి అయితే ఇచ్చేస్తున్నారు. ఇట్లా క్యారేజీలు అయితే సర్దేస్తాం. ఇంకా మా వారు అక్కడ రెడీగా కూర్చున్నారు ఇంకా పిల్లల్ని తీసుకెళ్ళడానికి. మార్నింగే బట్టలు అయితే వేసేసి దండం మీద ఉంచేస్తున్నాను, ఎందుకంటే అవి కొంచెం నీళ్ళు కారాక ఇంక హడావుడి ఉండదు కాబట్టి, దానికి నేను ఫ్రెష్ అయిపోయినా ఇప్పిన బట్టలు కాదు కాబట్టి తప్పు ఉండదు. సో అందుకని చెప్పేసి అవి అయితే అలా దండం మీద పెట్టేసి ఇంకా వీళ్ళకి టిఫిన్ పెట్టి జడలు కూడా వాళ్ళందరూ వాళ్ళే వేసేసుకున్నారు నిన్న, ఇంకా హడావుడిగా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా బయలుదేరడం అయితే బయలుదేరుతున్నారు. ఇంకా ఆయన రెడీగా బండి తీసుకుని ఉంచున్నారు. క్యారేజీలు అవి సైడ్ పెట్టేసేసి ఇంక ఇదిగో ఎక్కడానికి కూడా కొంచెం ఇబ్బంది పడుతుంది హాఫ్ శారీ అయ్యేసరికి. ఇలా ట్రెడిషన్స్ అలవాటు చేయడం కూడా మంచిదేమోలేండి స్కూల్లో అప్పుడప్పుడు కూడా, ఎందుకంటే మన సాంప్రదాయాలు మర్చిపోతున్నారా అని అంటుంటారు కదా, ఈ ఏజ్ నుంచే కొంచెం అలవాటు అవుతూ ఉంటుంది. సో అందుకని చెప్పేసేసి ఇంకా అలా తెలుగు డే కాబట్టి తెలుగు ప్రకారంగా రెడీ అయ్యి రావడం అనుకుంటా. కాన్సెప్ట్ అయితే చాలా బాగానే ఉంది. సో వాళ్ళు వెళ్ళాకైతే ఇంక నీళ్ళు కారిని కొద్ది కొద్దిగా బట్టలు అయితే నేను ఆరేసుకుంటున్నాను. పక్కన మామగారు ఒక్కో రోజు వెళ్ళిపోతారు, ఒక్కో రోజేమో ఆవిడతో మాట్లాడుతూ చేస్తాను అనమాట. అంటే పొద్దున్నే హడావుడిలో ఆవిడ వచ్చి తోముతున్నా మాట్లాడడానికని కుదరదు. సో అందుకని చెప్పి క్యారేజీలు కూడా అయిపోయినాయి కాబట్టి ఇంక బట్టలు ఆరేసేసి నేను కూడా టిఫిన్ చేసి బయలుదేరడమే. అత్తయ్య గారేమో శుక్రవారం కదా దీపారాధన చేసుకుంటున్నారు, రోజు చేసుకుంటారు. శుక్రవారం అనేసరికి ఇంకొంచెం వడపప్పు పానకం నైవేద్యం అయితే పెట్టుకుంటారు, కొద్దిగా ఎక్కువ కూడా చదువుకుంటారు. ఇది లక్ష్మీదేవి మహాలక్ష్మి అష్టకం అనమాట. ఇది చదువుకుంటే మంచిది శుక్రవారం రోజు, మీరు కూడా చదువుకోవడానికి ప్రయత్నించండి. ఇదిగోండి ఇంకా ఈవినింగ్ బ్లాగ్ అనమాట. ఇంక టిఫిన్ మా అమ్మాయి ఈవినింగ్ మా వారికి అయితే దోశలేసి ఇచ్చేసింది నేను వచ్చేసరికి. ఇంకా నేను వచ్చాక కాసేపు నాకు దోశలేసి ఇచ్చేసరికి నేను తర్వాత మొత్తం ఒకేసారి కిచెన్లోకి వెళ్తే పనులు అయిపోతాయి కాబట్టి బయట నుంచి రాగానే అయితే చేయలేను. ఓ పక్కన అన్నం పొయ్యి మీద పెట్టేసుకుని ఓ పక్కనైతే నెక్స్ట్ డే ఇడ్లీకి అని చెప్పేసి పప్పు అయితే రుబ్బేసుకుంటున్నాను. బాండీలు మామగారికి వేస్తుంటే పోవట్లేదని చెప్పి అంట్లు కొద్దిగా అవి ఆపేసి స్టీల్ గిన్నెలు అవి ఆపేసి ఈ బాండీలు అయితే చేత్తో అదింపెట్టి రుద్దుకున్న కాడి నుంచి కొంచెం తెల్లగా అయితే వస్తున్నాయండి. ఏదో ఒకటి మనం ఆల్టరేషన్స్ చేసుకోవాలి కదా. సో ఇదిగోండి ఇది మజ్జిగ అయితే గిలక్ కొట్టేసుకున్నా, పొద్దున్న పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్ళాను. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి నెయ్యి కరగబెడదామని చెప్పేసి వెన్నపూస అయితే తీస్తున్నాను. ఇది ఒక 2 మినిట్స్ 2 మినిట్స్ కాదులేండి, హాఫ్ అన్ అవర్ పట్టిద్ది. సో అయితే తీసుకుని పెట్టేసుకున్నాను. తర్వాత చెప్పాను కదా మార్నింగ్ కూరలు కర్రీస్ ఏం లేవు అని చెప్పి, ఇంక అందుకని చెప్పేసి పొట్లకాయలు అయితే వేయించేస్తున్నాం. ఓ పక్కన పప్పు నలుగుతుంది కాబట్టి ఇది ఏగుద్ది, అన్నం విజిల్ పోవడం ఇవన్నీ ఒకేసారి పనులు అయిపోతాయి. ఇది అయ్యేలోపు బట్టలు మడతేయడం, ఒకేసారి నుంచుంటే ఒక హాఫ్ అన్ అవర్లో టకటక అన్ని పనులు అయిపోయేట్టు పెట్టేసుకుంటాను. అదొకటి, అది ఆ పని అవుతూ ఉంటుంది, టీ పని అవుతూ ఉంటుంది కాబట్టి మనకి టైం సేవ్ అయ్యిద్ది ఒకసారి అన్ని పనుల దగ్గర నుంచోకుండా. సో అందుకని చెప్పేసి బట్టలు అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకుంటున్నా. నిన్నే కొద్దిగా అన్నీ ఆరినాయి. ఇంకా అన్నం అయితే ఇదిగోండి మా చిన్నమ్మాయి బాగా టైర్డ్ అయిపోయింది. ఇంకా అన్నీ రోజు ఎక్కువ పెట్టమంటుంటారు, ఇంకా నిన్న బాగా టైర్డ్ అయి ఉండేసరికి నిన్న పెట్టమంది, ఇంకా అందుకని చెప్పి పెడుతున్నాను. ఏదో చెప్తా ఉంది స్కూల్లో విషయాలన్నీ. Bye friends.